అందరు కూడా రకరకాల సెంట్లు, వాటి సుగంధ వాసన భరితమైనటువంటి అన్ని కూడా లేపనాలు రాస్తుంటారు, ఆయిల్స్ రకరకాలుగా. కొంతమంది దుబాయ్ నుంచి ఇతర కంట్రీస్ నుంచి తెచ్చుకుంటుంటారు. అయితే అవి మనకి మనకి అనుకూలమైనటువంటి పర్ఫ్యూమ్సా కాదా అనేటటువంటిది ఎవరికి తెలియదు జనరల్ గా. అంటే ఏ ఆయిల్ రాసుకోవడం వల్ల మనకి ఆరా పెరుగుతుంది, ఏ ఆయిల్ రాసుకో రాసుకోవడం వల్ల ఆరా తగ్గుతుంది. అంటే వాళ్ళకి పాజిటివ్ కాకపోతే ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఎగ్జాంపుల్, తనకి ఆరా న్యాచురల్ ఎంత ఉంది అంటే ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉంది, ఇంతవరకు ఉంది. ప్రాక్టికల్ చూడండి, ఇక్కడ వస్తే లేదు aura power లేదు, ఇక్కడ వరకు ఉంది. మళ్ళీ ముందుకు వస్తే కూడా క్లోజ్, ఇక్కడ వరకు కూడా ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు స్కానర్. ఇది aura power. ఈ ప్లేస్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు శాండిల్ ఆయిల్ అని చెప్పేసి ఎక్కడో మొన్న నవరాత్రులు పూజ చేస్తే ఒక స్వామి, అర్చక స్వామి వారు ఇచ్చారట. అయితే ఇప్పుడు వీరికి ఇది రాస్తున్నాను, ఇక్కడ ఇప్పుడు వీరికి ఇది రాస్తున్నాను ఆయిల్. ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల వారికి ఆరా పెరగాల తగ్గాల ఇప్పుడు మనం చెక్ చేస్తుంటాం, సైంటిఫిక్ గా చెక్ చేస్తున్నాం. ఇప్పుడు ఆయిల్ రాసాను, ఇది శాండిల్ ఆయిల్ రాసాను, వారి ఆరా జీరో అయిపోయింది. చూడండి, ప్రాక్టికల్ ఇక్కడ చూపిస్తున్నాను. వారికి ఉన్నటువంటి power మొత్తం తగ్గింది. ఇదిగో ఇక్కడ ఏం ఓపెన్ అవ్వట్లేదు, ఇక్కడ ఇంతవరకు power ఉండేది, ఇప్పుడు మొత్తం జీరో. అంటే అలా రాసుకుంటే మనము ఎంత స్టోన్స్ పెట్టుకున్నా లేకపోతే రకరకాల ఏవోవో వాడుకుంటుంటాం ఎనర్జీ గురించి, కొన్ని ఆరా బూస్టర్స్ పెట్టుకుంటాం, లేకపోతే యంత్రాలు యంత్రాలు కొన్ని కొన్ని ఇస్తుంటారు స్వామీజీలు, ఇది పెట్టుకోండి, అది చేసుకోండి, ఇది చేసుకోండి అని చెప్పేసి. ఇలా ఏదో ఫ్రెండ్స్ కొంతమంది దుబాయ్కి వెళ్ళి వచ్చిన ఇది ఇది రాసుకుని బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇస్తూ ఉంటారు గిఫ్ట్ గా. అలా మనం ఏదైనా ఏది పడితే అది రాసుకుంటే మనకు ఉన్నటువంటి ఆరా తగ్గిపోతుంది, దానివల్ల డిస్టర్బెన్స్ స్టార్ట్ అయిపోతుంటాయి. అంటే ఏ రోజు రాసుకుంటున్నామో ఆ రోజు మన పనులు కావు. కాబట్టి ఇట్లా ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకొని చేసుకోవాలి. ఆరా ఇంకా జీరో ఉంది, ఎందుకంటే ఆ యొక్క పర్ఫ్యూమ్ యొక్క power ఎంతవరకు అయితే వాళ్ళ బాడీలో ఉంటుందో, దాని యొక్క power ఎంత ఉంటుందో అప్పటి వరకు, అది పోయినంత వరకు వారికి ఆరా పెరగదు. ఇంకా జీరో ఉంది కాబట్టి అది కొన్ని గంటల పాటు, కొన్ని ఆ రోజంతా ఒక హాఫ్ డే అయినా పనిచేస్తుంది దాని ఎఫెక్ట్. చూడండి, జీరో అయిపోయింది. కాబట్టి గమనించి ఇవన్నీ కూడా సైంటిఫిక్ గా ప్రతిదీ కూడా మనకి ఏది పడుతుందో చెక్ చేసుకొని వాడాలి. ఈ టైప్ ఆఫ్ తను ఎప్పుడు జీవితంలో ఎప్పుడు వాడద్దు, ఇది వేరే వాళ్ళకి పని చేయొచ్చు మళ్ళీ. కాబట్టి ఎవరికి ఏది పని చేస్తుందో ప్రాక్టికల్ గా మనము చూసుకున్న తర్వాత ఆ టైప్ ఆఫ్ ఆయిల్స్ కానీ ఏవైనా వాడుకోవడం మంచిది. శుభం భూయాత్.